సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఎవరైతే శుక్రవారం రోజు ఈ ఒక్క పరిహారం చేస్తూ ఉంటారో వాళ్ళకి అష్టైశ్వర్యములు కలుగును. లక్ష్మీదేవి కృప కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటారండి. మీకు ఇంకా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనము సందేశం విందామండి. మనకి శుక్రవారము ఈ ఒక్క పని చేస్తే గనక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కావాలి అంటే శుక్రవారం రోజున కొన్ని పరిహారాలు పాటించి తీరాలి. అవేంటో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారము శుక్రవారం రోజున ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయండి. మంత్రం మరొకసారి ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి ఫోటో ముందు పంచముఖి దీపం అనేది వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. బాగా సంపాదించిన తర్వాత కూడా మీరు ఆర్థిక కొరత ఏర్పడుతూ ఉంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఫోటో ముందు ఒక రూపాయి నాణెంను పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఈ నాణెంని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఆర్థిక ప్రవాహము పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ కూడా విజయము అనేది సాధిస్తారు. శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం పఠిస్తే చాలా మంచిదట. ఈ రోజున కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి పూజలో గులాబీ పువ్వును సమర్పించడం చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించడం ద్వారా సంపద దేవత అయిన లక్ష్మీ ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతారు.
అంటే చీకట్లో నిద్రపోవడం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బును అమర్చుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గము అనేది సులభమవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపదను తీసుకొస్తుందని కూడా విశ్వసిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని సంతృప్తిపరచాలి అంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం కూడా పొందవచ్చు. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. ప్రతి శుక్రవారము కూడా తులసి మొక్కకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి. తులసి మొక్క ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలి అని ప్రార్థించడం వల్ల మీరు అనుకున్నది జరుగుతుందని కూడా వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉన్నారండి. ఆవును పూజించడం ద్వారా మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డిని ఆహారం తినిపిస్తే మంచిదని కూడా మనము నమ్ముతూ ఉంటాము. శుక్రవారం రోజున నెయ్యి బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య అనేది ఉండదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు చాలా శీఘ్రంగా పొందుతారండి. మీ ఇంట్లో మనీ ప్లాంట్ నాటాలనుకున్నా లేదా మార్చాలనుకున్నా కూడా శుక్రవారమే ఉత్తమమైన రోజు. శుక్రవారం కొత్త మనీ ప్లాంట్ని ఇంటికి తీసుకొస్తే చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మనీ ప్లాంట్కు కొన్ని పచ్చిపాలను పోయాలి. దీంతో మీకు డబ్బు అనేది రాక వేగవంతము అవుతుందండి. అంటే డబ్బు వచ్చేది మీకు చాలా త్వరగా వస్తూ ఉంటుంది. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వల్ల కూడా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తగ్గుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తూ ఉన్నారు. ఇల్లాలిని ఇంటికి మహాలక్ష్మిగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏదైనా ఒక బహుమతిని తీసుకురండి, లేదా మీకు నచ్చిన మిఠాయిలను తీసుకొచ్చి మీ భార్యకు ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు పొందుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా తలెత్తవు. జీవితంలో ఉన్నత శిఖరాలను కూడా మీరు అధిరోహిస్తారు. శుక్రవారం రోజున ఎవ్వరికీ డబ్బులు ఇవ్వడం వంటివి చేయరాదు. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది. అలాగే ఈ రోజున అప్పులు తీసుకోవడం కూడా మీరు కూడా చేయకండి.
ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి కూడా మనము గురి కావాల్సి వస్తుంది. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే దాన్ని పొందడానికి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార అనేది వేయండి. ఇలా చేయడం వల్ల చిక్కుకున్న డబ్బు త్వరలో మీకు అందుతుంది. శుక్రవారం రోజున మాంసాహారము, మద్యము వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈరోజు కేవలము శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలాగే అలవాటు అనేది మనము చేసుకోవాలండి. శుక్రవారము తెల్లటి దుస్తులను ధరించి లక్ష్మీదేవికి పూజ చేసి పాయసంని నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ఈ నైవేద్యాన్ని మీ ఇంట్లో ఆడపిల్లలకు ప్రసాదంగా పంచాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. శుక్రవారం రోజున పంచదారను ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారము ఎవరికైనా పంచదార ఇస్తే మీ జాతకంలో శుక్రుడు బలహీనపడతాడు. శుక్రుడు అసంతృప్తి చెందితే మీ ఆర్థిక పరిస్థితులు అనేవి క్షీణించే అవకాశం కూడా ఉంది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆవు నెయ్యి దీపము వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా మీకు అదృష్టము మరియు మంచి ఆరోగ్యము కూడా లభిస్తుంది. మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. శుక్రవారం రాత్రిపూట ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో కనుక మూటకట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేయాలి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ ఇంట్లో ఆనందము, ప్రశాంతత ఉండాలనుకుంటే శుక్రవారం పేదలకు దానం చేయండి. దీంతో మీ ఇల్లు ఎల్లప్పుడూ కూడా సంపదతో నిండి ఉంటుంది. శుక్రవారం రోజున శ్రీ యంత్రాన్ని పూజించడం వలన కూడా మీ జీవితంలో ఉన్న ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పువ్వును కూడా సమర్పించాలి. ఇలా చేస్తే భక్తుల పట్ల లక్ష్మీ అనుగ్రహము ఎల్లప్పుడూ కూడా కలిగి ఉంటుంది. శుక్రవారం రాత్రి దక్షిణవర్తి శంఖంలో నీరు నింపి మహావిష్ణువుకు జలాభిషేకం చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.